నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని అన్ని గ్రామాలలో దేవాలయాలు కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులతో కిటకిటలాడాయి. సూర్యోదయపు స్నానాలు ఆచరించి అత్యంత భక్తితో శివనామ స్మరణలు జపిస్తూ కార్తీక దీపాలు వెలిగించారు. హరిహరులకు అత్యంత ప్రీతికరమైనది కార్తీక పౌర్ణమి కావడంతో శైవక్షేత్రాలు భక్తుల శివనామ స్మరణతో మారుమ్రోగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ తమ మొక్కులను చెల్లించుకుంటూ దోష నివారణకు ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్టు ఆలయ అర్చకులు తెలియజేశారు.
ఓం నమః శివాయ. భక్త మహాశయారా, ఈరోజు కార్తీక పౌర్ణమి శుక్రవారము చాలా ప్రధానమైన రోజు. అందులోనూ ఇవాళ హరిహరుల యొక్క క్షేత్రంగా వసినటువంటి మన వింజమూరు శివాలయంలో భక్తులందరూ కూడా ఇచ్చేసి ఆ యొక్క కార్తీక దీపోత్సవాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు మన శివాలయంలో స్వామివారికి అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి విశేషం ఏంటంటే మన కార్తీక పౌర్ణమి రోజున హరిహరుల యొక్క విశేషమైన రోజు. అంతేకాకుండా ఈరోజు కృత్తికా నక్షత్రము గాన ఉండి ఉంటే ఇంకా విశేషమైన రోజు. ఎందువల్లంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మ నక్షత్రం కృతికా నక్షత్రం కాబట్టి అది ఇంకా విశేషమైన రోజు. కాబట్టి ఇవాళ ఆ నక్షత్రం అయినందువల్ల ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఈ రోజంతా కూడా భక్తులందరూ కూడా వచ్చేసి ఆ స్వామివారికి వాళ్ళ యొక్క కోరికలను చెప్పుకుంటూ స్వామివారి యొక్క మనసులో వాళ్ళని తలుచుకుంటూ ఆ యొక్క స్వామివారిని ఈరోజు దీపావళితోటి ఆనందంతో ఆ పరమేశ్వరుణ్ణి ఆనందం చేస్తున్నారు. అలాగే భక్తులు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ యొక్క ఏదైనా దోషాలుంటే అవన్నీ పోవడానికి కోసంగా దీపదానాలు, అలాగే స్వామివారికి మోయన్లు ఇస్తున్నారు, అలాగే వస్త్రదానాలు కూడా ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా భక్తులందరికీ కూడా ఈ యొక్క పరమేశ్వరుడు ఆయుర అని చెప్పేసి కోరుకుంటూ ఆశిస్తున్నాము. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రశతి నవో నవో భవతి యాయమానోన్నాహం కేసరి.
శూలినే నమో నమః కపాలినే పాలినే విరించితుండమాలినే నీలినే విశేషరుండమాలినే శీలినే నమః ప్రపుణ్యశాలినే.
శివ పంచాక్షర ముద్రాం చతుఃపదోల్లాస పద్యమణిఘటితాం నక్షత్రమాలికామిహ దధతుపకంఠం కరో భవేత్ సోమః. ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమచ్చంకర భగవత్పాద విరచితం శివ పంచాక్షరీ నక్షత్రమాలా స్తోత్రం సంపూర్ణం.
ఓం నమః శివాయ శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహే.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం.
సకల దేవతలకు ప్రీతిపాత్రమైన మాసం కార్తీక మాసం. చరాచర జగత్తుకు మూలమైన శక్తి దీపం రూపంలో అభయమిచ్చే మాసం కార్తీక మాసం. మహిళా మణులందరూ మాంగళ్య భాగ్యంతో, సత్సంతానంతో, శాంతి సౌభాగ్యాలతో విరసిల్లాలని కోరుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరుకళలమ్మ పాదాల చెంత ఈ నెల 15వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి గణేష్ ఘాటులో జరిగే మహిళల శోభాయాత్ర మహా కార్తీక దీపోత్సవానికి అందరినీ ఆహ్వానిస్తున్నాము. కాశీ, హరిద్వార్, ప్రయాగ క్షేత్రాలలో గంగమ్మ తల్లికి హారతులిచ్చే పండితుల వేద మంత్రాల మధ్య గంగమ్మ తల్లికి కార్తీక దీప మహాహారతిని తిలకించి తరించాలని, కార్తీక మాసం పూజల ఫలితం ప్రతి కుటుంబంలో సకల శుభాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ఇట్లు సేవాభిలాషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మరియు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి.